Hi, hello, నమస్తే. నేను మీ యాంకర్ పప్పు. ఈ రోజు మనతోని consultant neuro psychiatrist and sexologist doctor Sunil Reddy గారు మనతోని ఉన్నారు. అండ్ సెక్సువల్ సమస్యలు ఏవైతే ఉన్నాయో సార్ని అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు sir?
నమస్కారం అండి. Yeah, I'm good, thank you. అయ్యో
Okay okay and చూస్తే చాలా మంది సాఫ్ట్వేర్స్ అని అంటుంటారు, మనం వినికిడిలో వింటుంటాం, మన సాఫ్ట్వేర్ వాళ్ళకు చాలా ఈ అంగస్తంభన సమస్యలు చాలా ఉంటాయని చెప్పడం జరుగుతుంటుంది. వీళ్ళకు ఎందుకంత అంగస్తంభన సమస్యలు ఉంటుంటాయి సార్ సాఫ్ట్వేర్ జాబ్స్ చేసే వాళ్ళకి?
యా, బేసికలీ హ్యూమన్ నేచర్కి ఆకలి, నిద్ర, సెక్స్, సో ఈ మూడు ముఖ్యం అండి. సి యూజువల్లీ నేను సాఫ్ట్వేర్లు అనే చెప్పను. ఈ మోడర్న్ యుగంలో ఏమవుతుంది అంటే వాళ్ళు ఆ స్క్రీన్ టైంకి అలవాటు పడటము, ఒక రెగ్యులర్ మెకానికల్ లైఫ్కి అలవాటు పడిపోవడము వల్ల ఇవి రెండు కాంప్రమైజ్ అవుతాయి. ఏది ఫుడ్ కానివ్వండి, స్లీప్ కానివ్వండి. ఎప్పుడైతే ఈ రెండు కాంప్రమైజ్ అవుతాయో ఆటోమేటిక్గా వాళ్ళకి అంగస్తంభన లోపాలు అనేవి జరుగుతాయి. సో వీళ్ళకి సింపుల్గా నేను చెప్పేది ఏంటి అంటే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ టెక్నిక్స్ అంటాం. అంటే వాళ్ళ షెడ్యూల్ ప్రకారము వాళ్ళ డైలీ యాక్టివిటీస్ని ఇంప్రవైజ్ చేసుకుంటూ ఎక్సర్సైజ్ అనేది ఒక కాంపోనెంట్ని వాళ్ళ షెడ్యూల్లో కలుపుకుంటే వాళ్ళు సింపుల్గా ఈ సమస్యల నుంచి బయటపడతారు.
ఓకే. కొంతమంది మన ఇండియన్స్ అదర్ కంట్రీస్కి వెళ్తుంటారు, బట్ అక్కడ ఫుడ్ హ్యాబిట్స్కో మళ్ళీ తెలియదు కానీ వాళ్ళకు కూడా ఈ అంగస్తంభ ఏదైతే అంగస్తంభించడం సమస్యలు కూడా చాలా ఫేస్ చేస్తున్నారు. వచ్చి మన ఇండియాలోనే ట్రీట్మెంట్ చేసుకుంటారు మీలాంటి డాక్టర్స్ వాళ్ళ దగ్గర.
అవును,
ఎందుకు సార్? ఫుడ్ హ్యాబిట్స్ వలన, వెదర్ వలన ఎందుకు సార్ అలా?
ఓ క్లారిటీ అండి. యూజువలీ నా దగ్గర కూడా ఫారెన్ కంట్రీస్ నుంచి మన దగ్గర పిల్లలు అక్కడికి వెళ్ళి మ్యారేజ్ అయ్యి సెక్షువల్ సమస్యలతో వస్తూ ఉంటారు. బేసికలీ ఇది ఫుడ్ ఇష్యూస్ కాదు, వాళ్ళు they do they don't have vent, అంటే వాళ్ళు చెప్పుకోవడానికి ఇబ్బంది పడుతుంటారు. సో ఒక కపుల్ని కొత్తగా మ్యారేజ్ చేసి యుఎస్కి పంపించినప్పుడు, లైక్ వెస్ట్రన్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఈ సమస్యని పక్కన ఫ్రెండ్తో పంచుకోలేక ఆ చిన్న సమస్యని పెద్ద చేసుకుంటూ వస్తారు. ఫైనలీ వాళ్ళు ఇద్దరు ఫ్రెండ్స్ లాగా ఉండిపోతారు కానీ సెక్షువల్ పార్ట్నర్గా ఇబ్బంది పడతారు. దీన్నే sexless marriages, non consummated marriages అంటాం. ఆబ్వియస్గా వాళ్ళకి చిన్న సెక్షువల్ సమస్యలు అంటే మనం చెప్పినట్టు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కావచ్చు, ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ కావచ్చు, పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ కావచ్చు. వీటితో ఇబ్బంది పడి వాళ్ళు సెక్స్ని ఎంజాయ్ చేయరు. సో ఏదో ఏమో అవుతుంది, పార్ట్నర్ ఏమో అనుకుంటారు అని చెప్పేసి వీళ్ళు వీళ్ళే ఇబ్బంది పడిపోయి ఆ కాన్సుమేటెడ్ కాన్సుమేషన్ ఉండదు. సో వీళ్ళు యాక్చువల్లీ మీరు అన్నట్టు ఫుడ్ సమస్య, ఎన్విరాన్మెంటల్ సమస్య కాదు. బేసికలీ వెంట్ లేకపోవడం వల్ల వాళ్ళు ఈ సెన్సిటివ్ ఇష్యూ కావడం వల్ల ఇలాగుంటారు. బట్ వీళ్ళకి ఈజీగా మనము ఈ షాక్ వేవ్ థెరపీ ద్వారా వాళ్ళ సెక్షువల్ యాక్ట్ని కంప్లీట్ చేయొచ్చు.
Okay sir, thank you so much sir. చాలా విషయాలు తెలుసుకున్నాం అండ్ మరో వీడియోలో కలుసుకుందాం. Thank thank you sir.
Thank you అండి. Thank you.